హాయ్ అండి, welcome to A B vlogs and kitchen. ఈరోజు కార్తీక మాసం స్పెషల్గా తప్పనిసరిగా తినాల్సిన కంద బచ్చల కూర చాలా టేస్టీగా పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నానండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. బచ్చల కూర అనేది పెద్ద కట్ట ఒకటి తీసుకొని శుభ్రం చేసుకొని ఇలా చిన్న ముక్కల కింద తురుముకొని చిన్న కుక్కర్లో అయితే నేను వేసేస్తున్నానండి. పెద్దదైతే ఒక కట్ట సరిపోతుంది. అలాగే కంద అనేది చెక్కు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ సైజు ముక్క తీసుకొని ఇది మనం కట్ చేసేటప్పుడు దురద అనేది చేతులకు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా చేతులకి ఆయిల్ అయితే రెండు వైపులా అప్లై చేసుకోవాలండి. కొద్దిగా టచ్ అయినా మనకి చాలా ఇరిటేషన్గా చాలా ఇబ్బందిగా అయితే ఉంటుందండి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కల కింద అయితే తురిమి పక్కన పెట్టుకుందాం. బియ్యం కడిగిన వాటర్లో కూడా ఈ ముక్కలు వేస్తే మనకి చేతులు దురదలు అనేవి రావండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా కుక్కర్లో బచ్చల కూరతో పాటు ఇవి కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కారం అనేది నేను పచ్చిమిర్చి ఎండుమిర్చే వేస్తున్నానండి. విడిగా అనేది కారం వాడను. పచ్చిమిర్చి ఒక ఐదు అయితే చీరుకొని వేసాను. అలాగే ఇందులో చింతపండు అనేది స్కిప్ అయిందండి. ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే చింతపండు నిమ్మకాయ సైజ్ అంత వేసి ఉడకపెట్టాను. ఇవి ఉడికిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని పప్పు గుత్తుతో చక్కగా ఇలాగ మెదుపుకుంటే ఇది కంద అనేది మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న ముక్కలు ఉండేలాగా మెదుపుకుంటే మనం తినేటప్పుడు చాలా కమ్మగా నోటికైతే తగులుతుందండి. చూడండి, ఇలా ముక్కల కింద మధ్య మధ్యలో తగిలితే కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టి ఒక జార్లో ఒక టీ స్పూన్ ఆవాలు అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా పౌడర్లా ఇలా అయితే పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ అనేది కొద్దిగా వేస్తున్నానండి. ఒక టీ స్పూన్నర అయితే వేసాను. ఇప్పుడు ఇందులో మనం తాలింపు అనేది వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలు అయితే వేసి అలాగే శనగపప్పు ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం తాలింపు అనేది వేగనివ్వాలండి. తాలింపు వేగితేనే ఈ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను కారం వేయలేదు కాబట్టి ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు అయితే ఇలాగా తుంపుకొని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా చిటపటలాడనివ్వాలండి. ఈ తాలింపు అనేది వేగితే కూరకి టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇలా తాలింపు అంతా వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి కంద బచ్చల కూర అయితే ఇందులో వేసేద్దామండి. ఈ మిశ్రమాన్ని ఆల్రెడీ ఉడికింది కాబట్టి మళ్ళీ ఉడకాల్సిన అవసరం లేదు. స్టవ్ కట్టేసి ఈ తాలింపులో ఇది వేసేసుకోవాలండి. మొత్తం అంతా కలుపుకొని ఇది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాతే ఈ ఆవాల పిండి అనేది ఇందులో కలుపుకోవాలండి, లేదంటే చేదు అనేది వచ్చేస్తుంది. ఈ కూరకి ఈ మెంతుపిండి ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని కూరలు కొన్ని కొన్ని వేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుందండి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా కమ్మటి టేస్ట్తో కందా బచ్చల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.